నాకు ఆనందం తట్టుకోలేక ఏడుపు కూడా వచ్చేస్తుంది.
అమ్మలేదే, అమ్మలేదే.
అమ్మమ్మో! ఇలా అలాంటి రిజల్ట్ కాదు మేడం. మీది అక్షరాల తూచా వన్ బై వన్ ఎవ్రీథింగ్ సోచ్ కర్ కర్నే से भी మ్యామ్ ఎక్సలెంట్ రిజల్ట్ వస్తుంది మ్యామ్. నిజంగా చెప్తున్నాను. 2 crores house నేను తీసుకున్నానండి 1 crore కి madam.
The house, oh my,
moon light
beautiful.
అన్ని అన్ని ఎక్సలెంట్, అన్ని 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 A to Z. కానీ నాకు జరిగిన మిరాకిల్ మీకు అందరికీ తెలియాలి మేడం.
Oh please చెప్పండి.
ఏంటంటే తెలుసా?
మసీదుకి వెళ్తే అతను ఆ అబ్బాయి అడిగి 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 వదిలేస్తాడు అనమాట. ఆ అబ్బాయి అడిగి అంకుల్ మీ పేరు ఫోన్ నెంబర్ ఇవ్వండి వేస్తానని చెప్పి అతనంతా అడిగి వేస్తున్నారంట మేడం డబ్బులు. నిన్న 1,00,000 రూపాయల వ్యాపారం జరిగింది madam.
Congratulations, this is big. Yes అండి, I'm sorry, please okay me. Thank you, I love you.
Sorry, please for me. Thank you, love you madam.
I love you అండి. ఎస్ చెప్పండి.
నా పేరు సృజన మేడం. నాకు మ్యారేజ్ డే రోజు మా వారి నాకు గిఫ్ట్ ఏమి ఇయ్యలేదు మేడం. నాకు అదే అనుకున్నాను, నాకు ఏం గిఫ్ట్ ఇవ్వట్లేదు, ఎప్పుడు చూసినా అట్లనే చేస్తారు, ఏమి ఇయ్యట్లేదు అనుకునేది.
Okay.
అంటే అది చెక్ వచ్చింది మేడం. ఎప్పుడో వేసిన చెక్ అంట. ఎప్పుడో 17,000 వేసాడంట, ఇప్పుడు 50,000 అయింది. అది నీకు గిఫ్ట్ ఇస్తున్నానని చెప్పారు.
Look at that. That is the miracle.
Miracle madam.
Excellent, excellent.
Madam
Hi garu. Yes, yes, I'm sorry.
hello,
Yes అండి. హలో, చెప్పండి, చెప్పండి.
sorry sir, please forgive me, thank I love me.
Thank you, I love you అండి.
చాలా మిరాకిల్ జరిగింది మేడం.
చెప్పండి. మిరకల్ జరిగింది.
జాయిన్ అయిన 2-3 రోజుల్లోనే, జాయిన్ అయిన 2-3 రోజుల్లోనే ఎప్పటి నుంచో వదిలేస్తున్నాం మేడం డబ్బులు వచ్చేది మా వ్యాపారము వచ్చేసింది. అతను మా ఆయన మసీదుకి వెళ్ళాడు. మసీదుకి వెళ్తే అతను ఆ అబ్బాయి అడిగి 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 వదిలేస్తాడు అనమాట. ఆ అబ్బాయి అడిగి అంకుల్ మీ పేరు ఫోన్ నెంబర్ ఇవ్వండి వేస్తానని చెప్పి అతనంతా అడిగి వేస్తున్నారంట మేడం డబ్బులు.
అమేజింగ్. అబ్బబ్బబ్బబ్బా. మీ వెనకాల ఉయ్యాల.
క్రియేషన్ లో రోజు రాసుకుంటున్నా మేడం, రోజు 1,00,000 రూపాయలు రావాలా మాకు వ్యాపారంలో అని వస్తున్నాయని.
Excellent.
నిన్న 1,00,000 రూపాయల వ్యాపారం జరిగింది madam.
Congratulations, this is big. ఎంత ప్యూర్ గా ఉంటే అలా వస్తాయి.
మేడం
మీరు ఒక పెద్ద ఎగ్జాంపుల్ అండి మన క్లాస్ లో వాళ్ళందరికీ. ఎంత బాగా చేయొచ్చు. ఈజీ కదండి హేమ గారు, ఈజీనా?
జనవరి నుంచి ఇది చాలా ఈజీ మేడం. నాకు అంత బాగా అర్థమవుతుంది మేడం, క్వశ్చన్లు ఏం లేదు, అంత బాగా అర్థం చేసుకుంటాను మేడం.
అది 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 అది
జనవరి నుంచి ఫాలో అవుతాను మేడం యూట్యూబ్ లో మిమ్మల్ని. ఎట్లాగైనా చేరాలని మా అబ్బాయికి చెప్పి నాకు అంతా ఇదంతా చేయడం రాదు మేడం. మా అబ్బాయి ఇవన్నీ చేపించి జాయిన్ చేయించినాడు మేడం.
Lovely. <laughs> Happy happy గారు.
చాలా బాగుంది మేడం.
యా.
ఇంతకుముందు ఎలానికైనా టెన్షన్ పడేదాన్ని మేడం. అంత చూపించేదాన్ని.
అయ్యా! ఆ!
ఇప్పుడు టెన్షన్ లేదు మేడం, ప్రశాంతంగా ఉన్నాను. ఏదైనా మా ఆయన ఏదన్నా టెన్షన్ వ్యాపారము అది అన్నా కూడా ఏం లేదు వస్తుంది, నువ్వు లేదు రాదు అనే మాట అనకు, అన్ని వస్తాయని తను కూడా చెప్తాను మేడం.
ఆ!
తను కూడా ఇప్పుడు అనడం తగ్గించారు మేడం.
సరే, వెనకాల అబ్బాయిల సక్సెస్ వెనకాల భార్యలు ఉంటారంటారు. మీరున్నారు. మీ husband success success. All the very best. Beautiful, lovely. Yes yes, అడగండి. ఎంత బాగున్నారు శ్రీదేవి గారు ఇక్కడ బ్యూటిఫుల్ గా. యా, చెప్పండి. I'm sorry, please okay, thank you, love you.
నా మాటలు వినిపిస్తున్నాయండి?
సూపర్ గా వినిపిస్తుందండి. చెప్పండి శ్రీదేవి గారు, బ్యూటిఫుల్ గా ఉన్నారు.
I am sorry, please forgive me.
చెప్పండి.
Thank you. I love you.
Love you so much. చెప్పండి చెప్పండి చెప్పండి.
నేను చాలా చాలా హ్యాపీ మేడం. అయితే అందరూ అడుగుతున్నారనేసి ఓకే. తర్వాత మనం నా టైం వచ్చినప్పుడు నేను అడుగుతాను. అందరిది సంతోషం షేర్ చేసుకుందాం అనేసి చూసానండి. చూసి మీతో మాట్లాడుతూ కొంచెం కొంచెం అంటే డ్యూటీ నుంచి వచ్చాను. కొంచెం కొంచెం పని చేసుకున్నాను. పని కంప్లీట్ అయిపోయింది. కానీ నాకు జరిగిన మిరాకిల్ మీకు అందరికీ తెలియాలి మేడం.
ఓ ప్లీజ్ చెప్పండి.
ఏంటంటే
చెప్పండి.
ఏంటంటే మేడం, నేను అసలు నా లైఫ్‌లోని వైజాగ్‌లోని ఇల్లు కొనుక్కుంటానా? అమ్మో! 40,00,000 అమ్మో! 40,00,000 ఎక్కువ అమౌంటే. Husband, wife both are employees. But ఇతనా పైసా 40,00,000 కైసే 40,00,000 ఎట్లా వస్తాయి అని అనుకునేదాన్ని. పిల్లలేమో మంచి మంచి ఎడ్యుకేషన్ చదివించాను. బాబేమో థర్డ్ ఆఫీసర్. ఈ మెరైనా మీది తాలూకా హోపోనోపోనో చేసి బాబు థర్డ్ ఆఫీసర్ అయిపోయాడు. <chuckles> మేడం
ఏంటండి ఒకసారి మీకు ఇంత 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 చిన్న పిల్లలు ఉన్నారేమో అనుకున్నాను అసలు.
లేదు మేడం. <chuckles> లేదు. నాకు ఆనందం తట్టుకోలేక ఏడుపు కూడా వచ్చేస్తుంది.
అమ్మలేదే అమ్మలేదే. ఎస్ చెప్పండి.
నిజంగా మీ దగ్గరుంటే హగ్ చేసుకొని I love you అమ్మా అని పిలాలననుంది.
నాకు కూడా అలాగే ఉంది మిమ్మల్ని చూస్తుంటే.
<chuckles>
యా చెప్పండి.
ఆ! అయితే బాబు థర్డ్ ఆఫీసర్ అయిపోయాడండి. Marine officer. చిన్నోడు కూడాను వాడికి ఎక్కడ చూస్తే హెవీ కాంపిటీషను. మెరైన్ ఆఫీసర్ మంచి ర్యాంక్ రావాలంటే. దానికి కూడాను మా అమ్మ మా వర్ధిని అమ్మ చెప్పారు. నేను అట్లాగే చేసుకోవాలి, హోపోనోపోనో చేసుకోవాలి. తర్వాత బెల్లి పైన నేను బర్న్ చేసుకోవాలి. వాళ్ళేమైనా నెగెటివ్స్ ఉంటే మొత్తం రిమూవ్ చేసేయాలని, అని నేను మెడిటేషన్ కూడా చేసుకొని, మెడిటేషన్ కూడా మీ రూపమే ఊహించుకొని <chuckles> నిజంగా చెప్తున్నా మీ రూపమే ఊహించుకొని, మీరు నా పక్కన కూర్చొని మెడిటేషన్ చేసుకున్నట్టు ఊహించుకొని చేసి, వాడికి కూడా సీట్ వచ్చేసిందండి.
అబ్బా!
వాడు కూడా 18 మంత్స్ వాడు కంప్లీట్ చేస్తున్నాడు. ఈ మధ్య ఇంకా ఇప్పుడు అయిపోతుంది. మీ స్టార్టింగ్ నుంచి <chuckles> స్టార్టింగ్ నుంచి మీ క్లాస్ మాత్రం నేను స్టూడెంట్‌ని మేడం.
అమేజింగ్.
మనస్ఫూర్తి హృదయపూర్వకంగా ఇక్కడ నా సోల్ ఉన్న హార్ట్‌ఫుల్‌గా I love you ma'am. Love you, love you, love you so much. <chuckles>
అబ్బా! ఇంతసేపు పడిన శ్రమ అంతా ఇలా తీసేసారండి.
ఆ!
ఇలా శ్రమ కాదు, అయ్యో వీళ్ళకి వీళ్ళకి రాలేదే అని బాధని ఇలా తీసేశారు.
<chuckles> అమ్మో! అమ్మో! అమ్మో!
ఇలా తీసేసారు.
ఇలా అలాంటి రిజల్ట్ కాదు మేడం. మీది అక్షరాల తూచా వన్ బై వన్ ఎవ్రీథింగ్ సోచ్ కర్ కర్నే సే భీ మ్యామ్ ఎక్సలెంట్ రిజల్ట్ వస్తుంది మ్యామ్. నిజంగా చెప్తున్నాను.
ఎంత రిజల్ట్. ఇంకోటి అంతకంటే మిరాకిల్ ఇంకా చాలా పెద్దదుంది.
యెస్. చెప్పండి.
చెప్తున్నానండి. 40 లక్షల్లోని, 50 లక్షల్లోని కొంటాను. ఆ! అది కూడా పర్వాలేదులే మన స్తోమతకు అనుకున్న దాన్నండి 2 క్రోర్స్ నేను లైట్ ఆన్ చేస్తే అన్ని మెరుస్తాయండి. 2 క్రోర్స్ హౌస్ నేను తీసుకున్నానండి 1 క్రోర్‌కి. చూడండి మ్యామ్.
లక్ష్మీదేవి అక్కడ మీరు.
చూడండి.
Oh my God!
ఇల్లు చూడండి madam.
At the house. Oh my
Moon light.
beautiful.
అన్ని అన్ని ఎక్సలెంట్ అండి. అన్ని అన్ని A to Z.
Look at the house. ఎంత బ్యూటిఫుల్ ఉంది.
ఇది కేవలం మాత్రం మీ మీ మాటలు, మీ క్లాసు, మీ తాలూకా guidance total, total, total madam.
అది మీరు మీ దగ్గరికి తెచ్చేసుకున్నారు.
నేను హృదయం మీద చెయ్యేసి బాబా గారు నమ్ముతాను. బాబా గారి మీద ఒట్టేసి కూడా చెప్తున్నాను. కేవలం మీ మాటలేనండి.
<chuckles> అమేజింగ్ అండి. అమేజింగ్. నాకెంత హ్యాపీనిచ్చారు తెలుసా అసలు. నాకసలు ఫుల్ ఫుల్ చార్జ్ అయిపోయాను మిమ్మల్ని చూడగానే.
హ్మ్. చాలా హ్యాపీ మేడం నిజంగాన. అయితే దీనికి చిన్న చిన్న లోన్ ఉంది. ఆ లోన్ కూడా నేను టార్గెట్ పెట్టుకున్నాను 3 మంత్స్. 3 మంత్స్ కంప్లీట్ చేసి మీకు ఇంకా బిగ్ రిజల్ట్ నేను చెప్తున్నాను.
ఆ! Why not? ఇదే ధైర్యం. ఇదే హోప్. ఇదే యూనివర్స్ మీద పట్టుకొని ఉండడం అంటే అంతే.
<laughs>
అంతే.
ఓకే.
<chuckles> బ్యూటిఫుల్. శ్రీదేవి గారు, love you so much and hugs. A lot of love you.
Thank you.